వర్ధిల్లాలి బద్దిపాటి పుల్లారావు నాయకత్వం, వర్ధిల్లాలి బత్తిపాటి పుల్లారావు నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి బద్దిపాటి పుల్లారావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బద్దిపాటి పుల్లారావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బద్దిపాటి పుల్లారావు గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
అన్న, ఒక్క నిమిషం నిలబడన్న, వాళ్ళ వరకు యూనియన్ వాళ్ళు అందరు చేయాలంట, నువ్వు తొందర చేద్దాం.
ఎన్నో సంవత్సరాలుగా
ఒక్క నిమిషం. వన్ బై వన్ అన్న. ఆరం గారు, one by one. One by one, one by one. కానీ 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 కానీ.
ప్రజలు తిరిగిన విధంగా చిలకలూరిపేటలో ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఆర్టీసీ.
యూసుఫ్ గారు, ఆన్ డ్యూటీ కంట్రోల్ గారు, యూసుఫ్ గారు కంట్రోల్ పాయింట్ రావాలి. ఆన్ డ్యూటీ కంట్రోల్ గారు యూసుఫ్ గారు కంట్రోల్ పాయింట్కి రావాలి. యూసుఫ్ గారు కంట్రోల్ పాయింట్కి రావాలి. వైద్య శిబిరము నిర్వహించబడుతుందండి. ఓపీలు రాయడానికి సిబ్బంది ఉన్నారు. ముందుగా ఓపీలు రాసుకొని బయలుదేరాలి.
ఆర్టీసీ బస్టాండ్లో ఆర్టీసీ కార్మికుల కోసం ఆర్టీసీ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో పనిచేసేటువంటి ఎంప్లాయర్స్ మరియు ఇతర ప్రాంతాలు, గ్రామాలు, టౌన్ నుంచి వచ్చేసినటువంటి ఇతరులకు కూడా ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఈరోజు ప్రత్తిపాటి ఫౌండేషన్ శంకర్ నేత్రాలయం మా శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేయటం జరిగింది.
దీనికి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. కంటి చూపుంటే ఏ పనైనా చేసుకోవచ్చు. అన్నిటికన్నా, అన్ని మెడికల్ క్యాంపుల కన్నా బాగా సక్సెస్ అవుతుంది ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరం. శంకర్ నేత్రాలయం వారు పోయిన పేషెంట్ను ఒక దేవుళ్లాగా చూస్తున్నారు. ఒక కంప్లైంట్ లేకుండా ఉచితంగా ఆపరేషన్ చేసి మంచిగా పరీక్షలు నిర్వహించి మిమ్మల్ని మళ్ళా తిరిగింటికి చేర్చేటువంటి బాధ్యత కూడా తీసుకొని ఒక పేషెంట్ను ఒక దేవుళ్లాగా చూసేటువంటి శంకర్ నేత్రాలయం అని గర్వంగా తెలియజేస్తున్నాను నేను. అటువంటి శంకర్ నేత్రాలయం అంటే ఎక్కడెక్కడ ఎన్నో రోజులుగా కంటి సమస్యతో బాధపడేటువంటి అందరూ కూడా ఈరోజు ముందుకు వస్తున్నారు. అంత క్రెడిబిలిటీ ఉంది, అంత నమ్మకం ఉంది, ఆ హాస్పిటల్ మీద అంత విశ్వాసం ఉంది. అక్కడ చేస్తే తిరుగుండదు అనేటువంటి ఒక నమ్మకం. అటువంటి శంకర్ నేత్రాలయం వారు ఈరోజు ఆర్టీసీ బస్టాండ్ లో ఈ యొక్క నేత్ర వైద్య శిబిరం ఇటీవలే ఒక బ్రాంచీని కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రారంభించారు. ఇంకా హాస్పిటల్ కూడా పెంచడం కూడా జరిగింది. ఎక్స్పాన్షన్ చేస్తే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఇటీవల ప్రారంభించారు. 20 ఎన్నో తారీఖు, 9వ తారీఖు. ఆ విధంగా ఇక్కడికి వచ్చిన అందరికీ ఒక గంట ఆలస్యమైన అందరికీ పరీక్షలు నిర్వహించి ఎవరికి ఆపరేషన్ అవసరం ఉంది, ఎవరికి ఏ రకమైనటువంటి వైద్యం అందించాలి అనేటువంటిది వారు ఎంతసేపు అయినా ఉండి, శంకర్ నేత్రాలయం నుంచి శ్రీనివాసరావు గారు వచ్చారు, వారి డాక్టర్లు అందరూ వచ్చారు, మనకి ఆర్టీసీ ఆర్ఎం గారు వచ్చారు, డిఎం గారు ఉన్నారు, చైర్మన్ గారు ఉన్నారు మున్సిపల్, మా జనసేన నుంచి రాజా రమేష్ గారు, యార్డ్ చైర్మన్ కరీముల్లా గారు, సాంబశివరావు గారు, ఆ విధంగా మా వీటన్నిటికీ కారకుడు కంచర్ల శ్రీనివాసరావు గారు. ఒకప్పుడు ఆర్టీసీలో పనిచేసి, టిఎన్టీయూసీలో పనిచేసి ఈరోజు 37 క్యాంపులు నిర్వహించాము అంటే ఆ 37 క్యాంపులు విజయవంతం అయ్యేటువంటి దానికి ముఖ్య కారకుడు కంచర్ల శ్రీనివాసరావు అని గర్వంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా శ్రీనివాసరావు గారితో పాటు అచ్చయ్య కూడా దీనికి ప్రోత్సాహం. ఈ క్యాంపు నిర్వహించేటువంటి దాంట్లో కెల్లంపల్లి అచ్చయ్య గారు, ఆర్టీసీలో ఉన్నటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి కార్మికులు అందరూ ఈ యొక్క క్యాంపు నిర్వహిస్తే కంటి చూపు బాగుంటే డ్రైవింగ్ చేసేదానికి కానీ, టికెట్ కొట్టేదానికి కానీ, షెడ్లో పనిచేసేదానికి కానీ ప్రతిదానికి ఈరోజు కంటి చూపు అనేటువంటిది ప్రధానం. అటువంటి క్యాంప్ ఇక్కడ నిర్వహించాలని ఆలోచన చేసిందే కంచర్ల శ్రీనివాసరావు. ఆ విధంగా ఇది 37వ క్యాంపు. ప్రతి క్యాంపులో 7 నుంచి 8 వేల మంది మన క్యాంపుల్లో బయట నిర్వహించడం ఇదే ఫస్ట్. మనం అన్ని ప్రత్తిపాటి గార్డెన్స్ లోనే నిర్వహించాం.
ఫస్ట్ టైం ఆర్టీసీ బస్ స్టాండ్లో నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడా చేయనిది చిలకలూరుపేటలో చేసి చూపిస్తున్నాం ఇక్కడ. దానికి డిఎం గారు, ఆర్ఎం గారు, హాస్పిటల్ యాజమాన్యం సహకరించబట్టి ఈరోజు ఈ క్యాంపు నిర్వహిస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు భగవాన్ సత్యసాయి వేడుకల్లో ఉన్నారు. ఎందుకంటే ప్రేమించడం అనేటువంటిది ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. ప్రేమించడమే మానవత్వం. ఈరోజు మీ క్యాంపులో కూడా శంకర నేత్రాలయం అంటే అది కూడా ఒక దేవాలయం. అటువంటి చారిటబుల్ ట్రస్ట్ నుంచే ఈరోజు ఇటువంటి క్యాంపులు పేదవారికి అండగా ఉండటం, పేదవారికి ఉచితంగా ఆపరేషన్లు చేయటం, మంచి కార్యక్రమాలు చేస్తున్నారంటే అటువంటి ఆధ్యాత్మిక కేంద్రాల్లో సత్యసాయి భగవాన్ ఏ విధంగా ఉందో శంకర్ అది కూడా అదే విధమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రం. ఆ కేంద్రం ద్వారానే ఇటువంటి హాస్పిటల్ నిర్మించి ఈరోజు పేదవారికి సహాయం చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను మీ అందరినీ కోరుకుంటూ వాళ్ళందరి చేత షాల్స్ దండలు చాలా ఖర్చు పెట్టించాం. ఎప్పుడు కూడా మనిషికి పెయిన్ రానివ్వకూడదు. మీ అభిమానం కరెక్టే, నాకు తెలుసా బాధ ఏంటో, ఎందుకు ఖర్చు పెట్టించాలని నేను అంటున్నా. గౌరవంగా ఒక దండ ఒక శాలువ చాలు. అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టించి హడావుడి చేసి వచ్చినటువంటి వాళ్ళేమో ఆలోచన వేరు, మనం పెట్టుకున్న సంకల్పం వేరు. ఆర్టీసీ యూనియన్ బలపడాలి, కూటమి ప్రభుత్వంలో 15 ఏళ్ళు ఉండాలి, కూటమి ప్రభుత్వం కింద అందరూ పనిచేస్తే అందరికీ మంచి జరుగుతుంది. కాబట్టి షాల్స్కి అనవసరంగా దండలకు వేల వేలకు ఖర్చు పెట్టి దానికన్నా ఒక పేదవాడికి బస్ ఛార్జీలు ఇచ్చి ఇంటికి పంపిస్తే ఇంకా సంతోషపడతారు. ఇది మా శ్రీనివాస్ చేసిన హడావుడి, నాకు తెలుసు ఇదంతా. కాబట్టి అనవసరంగా ఖర్చు పెట్టొద్దు అనేది నా ఆలోచన, అంతకు మించి వేరే ఏమీ కాదు. ఎందుకు ఖర్చు పెట్టించాలని నేను అంటాను. అదేదో పేదవాళ్ళకి ఏమన్నా ఒక 500 వచ్చిన వాళ్ళకి సహాయపడండి, ఛార్జీలు లేని వాళ్ళకి, అంతకన్నా ఎక్కువ పేరు వస్తుంది. కాబట్టి మీరందరూ నా సొంత మనుషులే. నాకు దండలేస్తేనో షాల్ వేస్తేనో నాకు దగ్గర అవుతారు అనుకునే ప్రశ్నే లేదు. నేను అందరినీ ప్రేమిస్తాను. కాబట్టి అనవసరం ఖర్చు ఎందుకనేది నా ఆవేదన, అంతకన్నా ఏమీ లేదు. కాబట్టి మీ అభిమానానికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మా శ్రీనివాసరావు నా స్పీచ్ అయిపోయింది. మీ ఆర్టీసీ వాళ్ళని, రాజా రమేష్ని, చైర్మన్ మాట్లాడచ్చు. అధ్యక్షత.
ఈనాటి ముఖ్య సమావేశానికి వచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారికి, అదే వేదిక ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాష్ట్రంలోనే ఒక మొట్టమొదటి ప్రయోగం అనవచ్చు, ఒక చరిత్రలో మెడికల్ క్యాంపులు పెట్టేటువంటి ఆలోచన రావడం ప్రత్తిపాటి పుల్లారావు గారికి ఈ సభాభంగాన్ని ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆధ్వర్యంలో, ప్రత్తిపాటి ఫౌండేషన్ ఆధ్వర్యంలో, అదేవిధంగా శంకర కంటి హాస్పిటల్ వారి సౌజన్యంతో చిలకలూరిపేట నియోజకవర్గంలో 37 మెడికల్ కంటి వైద్య ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించటం, వారికి మందులు ఇచ్చటం, అదేవిధంగా శుక్లాలు తీపించి వారి ఇంటికి చేర్చే విధంగా క్రమంలో తమ సొంత డబ్బులు వెచ్చించి ప్రజలకి సేవ చేయాలనే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారిని సభాముఖంగా తెలియజేసుకున్నాను. గతంలో మనం చూసాం, ఎంతోమంది నాయకులు ఈ నియోజకవర్గంలో పనిచేశారు, కానీ ఎవరు కూడా సొంత డబ్బులు వెచ్చించి పేద ప్రజల కోసం ఎక్కడ చేసినటువంటి సందర్భం ఎక్కడా లేదు. 37 మెడికల్ క్యాంపులు పెట్టారంటే మనందరూ అర్థం చేసుకోవాలి, ప్రజల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉంటేనో, ప్రజలకి ఎంత సేవ చేయాలనే ఆలోచన ఉంటేనో ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తారు. 37 మెడికల్ క్యాంపులు నిర్వహించి ఎన్నో లక్షల మందికి కంటి చూపు చేయించి వారి చూపుకి బాగుపడినటువంటి శాసనసభ్యులు గారు మరొక్కసారి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించే ఆలోచన చాలా గొప్పది. ఇంకొకటి, వందల నుంచి వేలాది మంది, లక్షలాది మందికి కంటి చూపు ఇవ్వటం అనేటటువంటిది ఆ ఆలోచనకే ప్రపంచంలో ఇది ఏపీఎస్ఆర్టీసీ చిలకలూరుపేట డిపోలో 37వ ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించడం మాకు ఎంతో గొప్ప గర్వకారణంగా కూడా ఉంది. ఎందుకు, ఏమిటి, ఎలా అంటే ఇటువంటి కార్యక్రమం ఏపీఎస్ఆర్టీసీకి ఇవ్వటం గొప్ప అవకాశం. అలాగే ఎమ్మెల్యే గారు సార్ ఎప్పుడు ఎక్కడ ఉన్నా కూడా డిఎం గారు, డిఎం గారు అని పిలుస్తారు. సంస్కారవంతమైన పదం. ఎట్లాంటి వాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళినా, ఆయన వాళ్ళ దగ్గరికి వచ్చినా ఎంతో ప్రేమ అభిమానాన్ని ఇవ్వటం వల్లే చిరకాలం ఆయన గొప్ప సక్సెస్ఫుల్ ఎమ్మెల్యేగా, సక్సెస్ఫుల్ మినిస్టర్గా అయ్యారు. ఈవేళ ఏపీఎస్ఆర్టీసీకి చిలకలూరుపేట డిపోకి వస్తున్నారు అంటే ఈ క్యాంపు మాకు హృదయాన్ని తాకింది. అందుకని ప్రతి కార్మికుడు ఆయన్ని వచ్చి ఆయనకి ప్రేమని ప్రకటించారు తప్ప వేరే ఏం కాదు. రెండోది, సార్కి ఎంత అభిమానం అంటే ఏపీఎస్ఆర్టీసీ వారంటే, నేను ఎన్నిసార్లు వెళ్ళినా కూడా ఎట్లా ఉంది, ఇప్పుడు కూడా అడిగారు ఎలా ఉంది, ఏంటి, బాగుంది సార్. ఇంకొకటి నేను అప్పీల్ చేశాను, ఆర్ఎం గారు మేమంతా కూడా ఏమని అప్పీల్ చేశామంటే, సార్ డ్రైనేజీ సిస్టమ్ ప్రాబ్లం ఉంది, అలాగే ప్లాట్ఫామ్స్ అవతల ప్రాబ్లం ఉంది, గ్యారేజీ ప్రాబ్లం ఉంది, మీరు ఇక్కడ ఫౌండర్ అంటే ఖచ్చితంగా మాట్లాడతారు డిఎం గారు, అని ఎండి గారితో మాట్లాడారు. దానికి సంబంధించిన ఎస్టిమేషన్ అంతా కూడా ఆర్ఎం మేడం గారికి చెప్పాం. సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళు కూడా త్వరగా వచ్చి ఇస్తే ఇది సుందరవనంగా, ప్రజలకు ఉపయోగకరంగా, అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ ఏపీఎస్ఆర్టీసీ చిలకలూరుపేట డిపోలో కొత్త బస్సులు రావడానికి నాంది వారికి ఒక్కసారి చప్పట్లు వారిని మా సార్కి ప్లీజ్. అట్లాంటి అద్భుతమైనటువంటి మైండ్ సెట్, ఆ మైండ్ సెట్ని మేము ఇవాళ ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళంతా కూడా ఆయన్ని కలిసి మా కొదలది ఆయన్ని పూజ చేశాం, అంతేగాని ఇందులో వేరేం లేదు. కాబట్టి రానున్న రోజుల్లో ఈ I camp ఇతర రాష్ట్రాలకు కూడా వ్యాపిస్తుంది. I camp ఈవేళ అపర భగీరథ ప్రయత్నం లాగా కొనసాగుతుంది. ఉజ్వల భవిష్యత్తు, ప్రజానీకానికి కంటి చూపే ఉజ్వల భవిష్యత్తు. ఇలాగా సూపర్ 6లో ఉన్నటువంటి ఉచిత ప్రయాణం సూపర్ డూపర్ హిట్ అయిందండి. ఇది కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యి సారికి మా ఆర్టీసీ మీద ఆయన చూపించే ప్రేమ, మేము ఎప్పుడూ ఆయన్ని ప్రేమిస్తూనే ఉంటాం. Thank you for all of you.
Foundation ద్వారా నిర్వహించడం జరుగుతుంది. ఇది ఒక్కటే కొత్తగా వినూత్నంగా మనం ప్లాన్ చేద్దాం అనేది చెప్పడంతో ఆర్టీసీ కార్మికులతో పాటు ప్రజలకు కూడా అందుబాటులో ఉండడానికి, ఇద్దరికీ అందుబాటులో ఉండడానికి కోసం ఇక్కడ ఆర్టీసీ కాంప్లెక్స్లో నిర్వహిస్తే బాగుంటుందని చెప్పడం, అదేవిధంగా ఈ కార్యక్రమాలను తక్కువ టైం ఉన్నా కూడా అన్ని గ్రామాలకు కూడా సమాచారం అందేటట్టు చేసి ఈ యొక్క ప్రచారాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి సిబ్బంది అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే మన ప్రీతం నాయకులు చెప్పినట్లు 9వ తేదీన శంకర కంటి ఆసుపత్రిలో ఒక కొత్త విభాగాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఉన్నటువంటి 300 పడకలకి అదనంగా ఇంకొక 250 పడకల కొత్త భవనాన్ని ఏఐ టెక్నాలజీ థియేటర్లు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఉన్నటువంటి టెక్నాలజీతో మొట్టమొదటిసారిగా కంటికి సంబంధించినటువంటి థియేటర్లు మన రాష్ట్రంలో మనదే మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ఈ యొక్క హాస్పిటల్లో ఉన్నటువంటి రద్దీని దృష్టిలో పెట్టుకొని ఇంకొక 250 పడకల ఆసుపత్రి నిర్వహించడం జరిగింది. ఇందులో కంటికి సంబంధించినటువంటి అన్ని విభాగాలకు కూడా అధునాతనమైనటువంటి మిషనరీ కూడా తీసుకురావడం జరుగుతుంది. కనుక ఈ అవకాశాన్ని మీరందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రత్తిపాటి ఫౌండేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గారికి, అలాగే కంటి వైద్య ఆసుపత్రి నుంచి వచ్చిన మరి డాక్టర్స్ అందరికీ, అలాగే చిలకలూరుపేట పట్టణ ప్రముఖులందరికీ, అలాగే విచ్చేసిన ప్రజానీకానికి మరియు మీడియా మిత్రులకు, ఆఫీసర్స్ అందరికీ నమస్కారం. మరి రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మనకి ఆర్టీసీలో మరి కంటి వైద్య శిబిరం నిర్వహించడం అనేది మొట్టమొదటిసారిగా జరుగుతుంది. అందరికీ మరి సహకరించిన మన గౌరవ ఎమ్మెల్యే గారికి, అలాగే మరి కంటి వైద్య శిబిరంకి హెడ్గా ఉన్న డాక్టర్ గారికి కూడా మరి మా హృదయపూర్వక ధన్యవాదాలు కార్మికులందరి తరపున, ఎంప్లాయీస్ అందరి తరపున కూడా మరి తెలియజేస్తున్నాము. అలాగే వచ్చి ఎంప్లాయీస్ కూడా సార్ మాకు ఫ్యామిలీస్తో కూడా రావచ్చని మరి మాకు మంచి అవకాశాన్ని ఇచ్చారు. ఫ్యామిలీస్తోనూ అలాగే ప్రజల్లో కూడా ప్రయాణికులకు వీళ్ళందరికీ కూడా వినియోగించుకునే మంచి సద్వినియోగం చేసుకునే మంచి అవకాశాన్ని ఇవ్వడం అనేది మరి మాకు చాలా ఉపయోగమైన విషయం. ఎందుకంటే ఇంత భారీ స్థాయిలో ఎప్పుడు ఈ రకంగా ఆర్టీసీ డిపోలో జరిగించడం అనేది ఎప్పుడు జరగలేదు. ఎంప్లాయీస్కి నిత్యం కంటితో ఎక్కువ వినియోగం ఉండగా ఆ డ్రైవర్స్కి అలాగే మెకానిక్స్కి మరి కండక్టర్స్ కూడా ఈ ముగ్గురు ఎక్కువగా స్టాఫ్ ఉండడం వల్ల వీరికి కంటి సంబంధించిన రుగ్మతలు ఎంతో కొంచెం ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు గాను ఈ మధ్యకాలంలో కూడా చాలా ఎక్కువగా సఫర్ అవ్వడం జరుగుతుంది. లైటింగ్ వల్ల కానీ సెల్ ఫోన్స్ వల్ల కానీ ఎక్కువగా కంటి సమస్యలతో స్టాఫ్ ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అలాంటి లోపాలు ఎవరైనా ఉంటే మనం అధిగమించడం కోసం మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ప్రత్యేక ధన్యవాదాలు ఎంప్లాయీస్ అందరి తరఫున తెలియజేస్తున్నాం సార్. అట్లాగే ప్రజలకు కూడా మంచి అవకాశం కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకొని ఫ్యామిలీస్తో వచ్చిన వాళ్ళు కూడా మధ్యాహ్నం వరకు ఉంటుంది కాబట్టి కంటిన్యూస్గా చేస్తుంది కాబట్టి వినియోగించుకోవాల్సింది మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరి ప్రత్తిపాటి ఫౌండేషన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you చెప్తున్నాను.
మనం పాజిటివ్నెస్ ని అర్థం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. మానవ సేవే మాధవ సేవ. ఎందుకంటాం? మరి దాంట్లో అనవసరమైనటువంటి లేకుండా ప్రజలకు ఉపయోగపడేదానికి ఆ ఖర్చు చేస్తే బాగుంటుందని ఆయన సదుద్దేశం. దాన్ని అందులో అర్థాన్ని తప్పక గ్రహించాలని కోరుకుంటూ, మరి గతంలో ఎన్నో వైద్య శిబిరాలను నిర్వహించి నేడు రాష్ట్రంలో మొట్టమొదటిగా ఏపీఎస్ఆర్టీసీలో మరి కంటి వైద్య శిబిరాన్ని శంకర హాస్పిటల్ వారి సౌజన్యంతో నిర్వహిస్తున్నటువంటి ప్రత్తిపాటి ఫౌండేషన్ చైర్మన్ శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారికి ఏపీఎస్ఆర్టీసీ అందరి తరఫున, 50 మంది కార్మిక సిబ్బంది తరఫున అందరి మరి నమస్కారాలు తెలియజేస్తూ, మరి అంతేకాదు ఏపీఎస్ఆర్టీసీలో శ్రీ పుల్లారావు గారు ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఇచ్చి ఇక్కడ ప్రజలకు కార్మికులకు కూడా ఆయన ఎంతో మరి వాటర్ అనేది చాలా ముఖ్యమైన విషయం అన్నమాట, మంచినీళ్ళు అలాంటి ఇచ్చి కొన్ని వేల లక్షల మందికి ఈ ఆర్ఓ ప్లాంట్ ఉపయోగపడుతుందని తెలియజేస్తూ, అంతేకాక మరి అవుట్ ఇన్ రెండు ముఖద్వారాలు ఏర్పాటు చేయటంలో కూడా మరి సారు యొక్క ప్రాధాన్యత ఎంతో ఉందనేది చాలా ముఖ్యమైన అందరికీ తెలుసు మన కంచర్లకి. మరి లేని కెల్లంపల్లి నాగేశ్వరరావు మరి లేరు, ఆయన గుర్తు చేసుకోవడం కూడా అవసరం. అంతేకాదు చిలకలూరిపేట ఏపీఎస్ఆర్టీసీ డిపో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2005 నుంచి 9 వరకు మార్కెటింగ్ స్కీమ్స్లో క్యాట్ కార్డు, బస్ పాస్లు వీటన్నిటిలో 225 డిపోల్లో నంబర్ 1 ప్లేస్లో ఉందంటే కారణం దానికి పరోక్షంగా శ్రీ పత్తిపాటి పుల్లారావు గారు కంపెనీయే కారణమని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే వారి స్పిన్నింగ్ మిల్లులో పనిచేసేటువంటి ఈస్ట్ వెస్ట్ గోదావరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల అందరికీ మరి ఎన్నో వందల వేల క్యాట్ కార్డులు ఇప్పించి ఆయన పే చేసినటువంటి పరిస్థితి. తద్వారా అన్ని స్పిన్నింగ్ మిల్లుల వాళ్ళు కూడా ఇది చేశారు. ఇవన్నీ మేము ఏపీఎస్ఆర్టీసీలో గుర్తు పెట్టుకోవాలి అవసరం ఉంది. అంతేకాదు మరి ఏపీఎస్ఆర్టీసీలో మరి ఇక్కడ ఈ డిపోలో నాకు తెలిసిన వరకైతే కండక్టర్లు అందరూ 1985 తర్వాత మరి 10th class merit మీద ఈ జిల్లాలో పత్తికి తెల్లదోమతోటి 1985 నుంచి 87 వరకు పత్తి వ్యవసాయం పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితుల్లో ఎన్టీ రామారావు గారు మరి అప్పుడు 10th class merit ఇంకా ఏమున్నా కల్లా మెరిట్లో ఉద్యోగాలు ఇచ్చి మేమందరం దాదాపు ఇక్కడ సారకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి పసమరు శివరావు గాని, పోతురాజు, మరి మధు, మరి వాసు, నేను, మేమందరం ఆ 87, 88లో మరి దాంతో ఓన్లీ ఒక రూపాయి అప్లికేషన్ తోటి మరి చేరి మరి ఈనాడు ఈ స్థితిలో ఉండి పిల్లలందరినీ మేము చాలా చేసాం. ఆర్టీసీలో కష్టపడ్డ ప్రతి ఒక్కరూ పిల్లలు అంతా చాలా బాగున్నారనేది మరి అందరికీ తెలిసినటువంటి సంకేతం. అంతేకాదు మా ఇంకొక మాట ఏంటంటే మా డిపిటిఓ గారు.